ఇందుకూరుపేట మండలంలో నాటుకోళ్ల దొంగలు. ఒంటరి మహిళ ఇంట్లో యాభై రెండు వేల నగదు, ఇరవై రెండు నాటుకోళ్ల చోరీ. సాధారణంగా ఇంట్లో చోరీ చేస్తే నగదు, ఖరీదైన వస్తువులు దొంగలిస్తుంటారు. కానీ ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో ఓ ఒంటరి మహిళ ఇంట్లో ఆమె పెంచుకుంటున్న ఇరవై రెండు నాటుకోళ్లను, యాభై రెండు వేల నగదును గుర్తు తెలియని దుండగులు అపహరించారు. కోవూరు పావని అని ఒంటరి మహిళ అనారోగ్యం బాగాలేక ఇంట్లో నిద్రిస్తుండగా చాకచక్యంగా గుర్తు తెలియని దుండగులు ఈ చోరీకి పాల్పడ్డారు. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆమె రమ్మన్నా కూడా నెల్లూరుకి రాని మామ చూపిస్తాం హాస్పిటల్ అని కూడా రాకుండా ఆ కోళ్ళ నిమిత్తం ఇక్కడ ఉండి ఆ కోళ్ళని అమ్మేసిస్తే ఈ అమ్మాయి ఈ టన్ వస్తుందని చెప్పేసి ఈ టైం కోళ్ళని అమ్మేయాలని చెప్పేసి మేము అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ మేము శనివారం అది వేరే వాళ్ళు కూడా వస్తానన్నారు. అది శుక్రవారం నైటే వాళ్ళు పట్టేసింది.
హ్మ్.
అంటే ఆ కోళ్ళు అమ్ముకొని ఒక్కొక్క కోళ్ళు అమ్ముకొని ఆ కోళ్ళకి దీన్ని చూపించుకొని అటు దాచి పెట్టుకుని హాస్పిటల్ చూపించుకొని ఆ డాక్టర్లు అడిగితే తిరుపతి తిరుపతికి పోయి చూపించుకోమన్నారు.
హ్మ్.
ఆమె పెద్ద హాస్పిటల్లో చూపిస్తే తిరుపతికి పోయి చూపించుకోమని చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ వాటి కోళ్ళ నిమిత్తం ఆమె వాటిని ఎంతో ప్రాణంగా చూసుకుంటాయి. కుక్కలు పిల్లులు బారిన పడకుండా అవి ఇల్లు వదిలిపోతే ఇల్లు వదలకుండా ఆ కోళ్ళ నిమిత్తం ఉండి మాకు అడిగి రమ్మని కూడా రాలా.
హ్మ్.
చూడు సార్,
ఆరోగ్యం కూడా పట్టించుకోవాలి.
ఆ!
ఆరోగ్యం కూడా ఇప్పుడు ఆ కోడి మామూలుగా ఆ కోడి పెంటలో అవి చిమ్మకుండా చేసుకుంటా ఉండే ఆమెకి కూడా ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది.
బూజిపోయినట్టుంది అంతా ఉండే కోళ్ళు.
ఈ కోళ్ళుగా ఉండి కూడా అని అనిపించేసి మాకు ద్వారం పెట్టేసి
అవునులే.
అవి అమ్మేస్తే అప్పుడన్నా వస్తుంది చూపించుకుంటుంది అని
వస్తుంది.
హ్మ్.
అట్ట కూడా రాకుండా నైట్కే ఎత్తుకొని కోళ్ళు వేసి
అమ్మకం కూడా పెట్టేసాం.
అప్పుడు కూడా బాగా
శుక్రవారం శుక్రవారం నైట్ ముప్పై ఒకటో తేదీ నైట్ పట్టేసి కోళ్ళు ఎత్తుకొని
మా తమ్ముడు మూడు సార్లు వచ్చాడు కారు వేసుకొని పాలన
వాళ్ళకి ఎట్టో తెలిసిపోయింది అమ్మేస్తున్నారు.
తెలిసిపోయింది. దాని మీద ఆధారపడి బతుకుతుంది.
ఎందుకని రాత్రి రాత్రి
ఒక కోడిని అమ్ముకొని దాచిపెట్టుకుంటా దాన్ని బతుకుతా. ఒక రోజు నేను కూడా అన్నం వండుకునే స్థితిలో కూడా లేకుండా అయిపోయింది. మరి
హ్మ్. హ్మ్.
వయసును కూడా నడవలేదు ఆమె.
నేను నెల్లూరు నుంచి వచ్చేసి నెల్లూరు నుంచి వచ్చి ఆమెకు అన్నం వండి పెట్టి ఆమె పోతే చూసుకుంటా మంచి
హ్మ్.
నలభై సంవత్సరాలే వయసు.
ఆ నీళ్ళు నీళ్ళు తెచ్చిస్తా మంచి అడ్డు చూసుకుంటా గుడ్డలు కూడా నేనే పులి వేసేసి ఆమెను పాత చేస్తామని
హ్మ్. హ్మ్.
వేసాడు సార్.
ఎంతో ఆశ పెట్టుకుని ఉండింది ఆ కోళ్ళ మీద, దాని మీద ఆధారపడి బతుకుతుంది.
ఇప్పుడైనా గుడ్లు సాకులు వండుకేసాడు మా పొలం.
కానీ అవి ఆ కోళ్ళని ఇట్లా దొంగతనం చేసి ఇప్పుడు మా చేలో మోటార్ కూడా ఉంటే మూడు హెచ్పి మోటార్ స్టార్టర్లో ఎదురు ఉంటే అరవై వేలు గుంట మీద ఆ మోటార్లు కూడా ఎత్తుకు వెళ్ళిపోయి ఇప్పటి నుంచే కాదు, ఇప్పటి నుంచి కూడా కోళ్ళు దొంగతనాలు ఈ మోటార్లు దొంగతనాలు చేస్తూ ఉన్నారు అన్నమాట.
జర జరుగుతుందా?
అట్లా చేసి ఆ వాటాన్ని బతికే వాళ్ళు కొంతమంది మా వాళ్ళు ఉన్నారు.
మా ఇంటికి దొంగతనానికి ఒక్కరోజు
మీ ఇంట్లో జరగడం మొదటిసారా?
ఈ మా ఇంట్లో కూడా మా ఎందుకో మాలో కొన్ని కోళ్ళు కూడా ఎత్తుకుపోయారు. మా ఇంట్లో కూడా కొన్ని కోళ్ళు అప్పుడప్పుడు ఎత్తుకోపోతుండే, ఒకటి రెండు పోతే పోతే
పెట్టలా మేము.
ఒకటి రెండు పోతుండే మనం ఏం
పోయినాయిలే అనుకున్నాము.
చిన్న చిన్నది
పట్టించుకోవాలి.
అంటే ఒక నాలుగైదు కోళ్ళు పోయినా మేము పట్టించుకోం.
పట్టించుకోవాల.
చేయడం అన్ని కోళ్ళు పట్టేసరికి మాకు అమ్మాయికి కష్టపడి సాకుకుంది పాపం, ఎంతో బాగలేని మనిషిని పెట్టుకుని
ఆరోగ్యం కూడా పణంగా పెట్టింది.
అవునవును. హ్మ్.
ఆమె ఆరోగ్యం లేక బాగా
ఒక
అవును.
లేకపోయినా కూడా సాకుకుంటా ఉంది.
బిడ్డలాగా చూసుకున్నాను సార్ వాటిని.
అది మాకు బాధ కలిగింది. మరి మరి కాదు ఒకటి రెండు కోళ్ళు అయితే కూడా మేము పట్టించుకోం కూడా. అసలు ఈ కేసు మళ్ళీ కూడా పోము అసలు. అటు జరిగింది.
న్యాయం చేయాలి. పోలీస్ వాళ్ళు న్యాయం చేయాలి.
ఒకరోజు దాన్ని న్యాయం చేస్తారని మీకు చెప్పుకోవటం, న్యాయం
నాకు న్యాయం చేయండి నాయన,
పోలీసు వాళ్ళకి న్యాయం కోసం కంప్లైంట్ ఇచ్చాం.
చేస్తారని ఆ న్యాయం కోసం మేము దాన్ని చేస్తారని.
న్యాయం చేయండి నాకు ఒక రవ్వ.